మీరేం చేయండి అంటే మంగళ గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి మొత్తం మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్కి నారాయణ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాను ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేనుగా నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరతే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసగా ఉండి చేయించుడు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతయ్య కొనేటి తిరుపతి లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ కురికొచ్చి మొగలేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలికి చేత కాడని పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండను కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ తర్బే ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా హోట్లాస్ ఇచ్చిండాయా మాయా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు సంవత్సరం సంవత్సరమా తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్బింబి వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది మంది పిల్లలు గారిలోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు తెప్పియాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముక్త నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు కూడా సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దాని తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చింది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్ల ఆస్తి సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నా పుణ్య మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకుతా పెడతా సంతోషం నేను మోగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడిపోయిన గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాయ సంతోషం సార్ నేను బాగుంటాను మంచిగా ఉంటాను మంచిగా ఉంటాను నా కండ్లు ఒకటి పెట్టాలని నా కండ్ చూపించాలి మబ్బులు అగొస్తూ అర్థాలు తీస్తే కలిపి నేను చూపించు నాకు డెబ్భై ఏళ్ళు దాటిపోయి ఇంత చెప్పాలన్నా చూపించేస్తాను చాలా బాగుంది సంతోషం నేను ఇల్లు కట్టుకున్న మా దువ్వ నాన్న ఇల్లు కట్టుకున్న ఇద్దరు పిండి చేసిన ఆ మంచి నాకు ఉప్ప బిరాయా తిననీకి మంచిగా తిననీకి అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో ఆ అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని గట్లలో అడవిలా లింగాలు అడవిలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుడిసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటిక ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడు లేక నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన బావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా